మీకు ఎప్పుడైనా మీ తోటి వాళ్ళని చూస్తే వాళ్ళకంటే మీరు చాలా స్లోగా ఎదుగుతున్నారనిపించిందా? ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే మీ గ్రోత్ ఒక వాకింగ్ లాగా మీరు నడుస్తున్నట్టుగా మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ తోటి వాళ్ళు మీకంటే లేట్గా స్టార్ట్ చేసిన వాళ్ళ గ్రోత్ వాళ్ళు సూపర్ ఫాస్ట్గా ఉరుకుతున్నట్టుగా అనిపిస్తుందా? ఎంతో కష్టపడి స్టార్ట్ చేయటం, రిజల్ట్ రాలేదని వదిలేయటం, స్టార్ట్ చేయటం వదిలేయటం, స్టార్ట్ చేయటం వదిలేయటం, ఈ లూప్లో పడి కొట్టుకుంటున్నారా? కొన్ని కొన్నిసార్లు రిపీటెడ్ ఫెయిల్యూర్స్ అండ్ రిజెక్షన్స్ చూసేటప్పటికి సక్సెసా నా వల్ల అవుతుందా, ఆహా నాకు రాసి పెట్టలేదులే, నా వల్ల కాదులే అన్న నిరాశ నిస్పృహ వస్తుందా? మీరు అనుకున్న దానికంటే మీ సక్సెస్, మీ గ్రోత్ కొంచెం లేట్ అవుతున్నందువల్ల క్విట్ చేయాలనిపిస్తుందా? My dear friends, ఒకసారి ఆలోచించండి. ఇది మన డ్రీమ్ అండి, మనం పెట్టుకున్న గోల్. ఈ డ్రీమ్ కోసం, ఈ గోల్ అచీవ్ చేయటం కోసం కొన్ని వందల సాక్రిఫైజులు చేసాం, ఎంతోమంది అవమానాలు మనం సహించాం, భరించాం, ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నాం. ఎందుకు? ఈ డ్రీమ్ అచీవ్ చేయటానికి, ఈ గోల్ అచీవ్ చేయటానికి. ఇప్పుడు మన అనుకున్న టైం కంటే డిలే అయిందని చెప్పి దీన్ని వదిలేస్తామా? కశ్యప్ లేట్ అవుతోందిరా, వదిలేయక ఏం చేయాలి? నేను మీకు కొంతమంది ఎగ్జాంపుల్స్ ఇస్తాను, వాళ్ళకి ఎంత టైం పట్టిందో చూడండి. ధీరుభాయ్ అంబానీ గారికి 20 ఏళ్ళు పట్టింది, రతన్ టాటా గారికి 20 ఏళ్ళు పట్టింది, కిరణ్ ముజుందార్ షా బయోకాన్ 15 ఏళ్ళు పట్టింది, సుందర్ పిచ్చయ్య గారికి 20 ఏళ్ళు పట్టింది, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారికి 15 ఏళ్ళు పట్టింది, అమితాబ్ బచ్చన్ గారికి 10 ఏళ్ళు, మెగాస్టార్ చిరంజీవి గారికి 12 ఏళ్ళు, ఎంఎస్ ధోని గారికి 8 ఏళ్ళు, అబ్దుల్ కలాం లెజెండరీ లీడర్ ఆయన గారికి 25 ఏళ్ళు, విరాట్ కోహ్లీ గారికి 10 ఏళ్ళు. మీరు అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా చూసుకుంటే ఎలన్ మస్క్ 15 ఏళ్ళు, వారెన్ బఫెట్ 20 ఏళ్ళు, my dear friends KFCకి 25 ఏళ్ళు పట్టింది, జెఫ్ బెజోస్ అమెజాన్ 22 ఏళ్ళు పట్టింది. తక్కువ టైమా? వీళ్ళందరూ ఓవర్ నైట్లో సక్సెస్ అయిపోయారా? My dear friends, success అంటే Instagram లో రీల్ కాదు ఇలా అనంగానే వచ్చేటానికి. సక్సెస్ అనేది రాజమౌళి గారి సినిమా లాంటిది, టైం పడుతుంది.